Welcome to A P Today News. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం అన్నదాత సుఖీభవ రెండు వందల ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు అన్నదాత సుఖీభవ అందుకున్న రైతులు భారీ ఎత్తున ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. సుమారు ముప్పై కిలోమీటర్ల మేర ఈ ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో రైతులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ నెరవేరుస్తామని ఎమ్మెల్యే లలిత కుమారి అన్నారు. ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూనే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్న గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే కొనియాడారు. పెన్షన్ల పెంపుగాని, దీపం పథకం, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం లాంటి పథకాలు అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. మరికొన్ని సంక్షేమ పథకాలు అమలు చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉందన్నారు. అదేవిధంగా పేదవాడు కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. శృంగవరపుకోటలో కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో అన్నదాత సుఖీభవ పథకం అందుకున్న రైతులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కోట గడ్డ మీద, కోట గడ్డ మీద శృంగవరపు కోటలోన దండే పుట్టిందో.
మరి ఈనాటి కూటమి ప్రభుత్వ ఐదు కోట్ల మంది ప్రజలు అభిమానించి గెలిపించి సంవత్సరం మూడు నెలల కాలం కావస్తున్న సందర్భంలో మరి ఈనాటి రాష్ట్ర పేదవాడికి కడుపు నిండా టౌనుల్లో భోజనం పెట్టబోతా ఉన్నాం. త్వరలో ఎస్కోట్లో కూడా అన్నా క్యాంటీన్ ని భూమి పూజకి ప్రారంభోత్సవం చేసుకోవడానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇవే కాదు, మనం ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మన ఆస్తులను మనం కాపాడుకోవాలని మొట్టమొదటి తొలి సంతకంగా గత ప్రభుత్వం దొంగ టైట్లి టైటిలింగ్ యాక్ట్ ని తీసుకొస్తే ఆ చట్టాన్ని కూడా రద్దు చేసి మన ఆస్తులు కాపాడిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని కూడా చెప్తూ ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ నాలుగేళ్ల కాలంలో చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ముఖ్యంగా విద్యకు ప్రాధాన్యత ఇచ్చి తల్లికి వందనం కూడా మరి ఈ మధ్యనే మేము ప్రతి పిల్లవాడికి కూడా పదమూడు వేల రూపాయలు ఇవ్వగలిగాం. అదే విధంగా మరి మళ్ళా ఎల్లుండే ఉచిత బస్సు మహిళలకు కూడా ఇచ్చి మా కూటమి ప్రభుత్వం యొక్క ఘనత నిరూపించుకుంటామని కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తూ ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి. మా బాధ్యత తప్పకుండా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు పనిచేస్తాం. ఎస్కోట నియోజకవర్గంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత ఉన్నది. నాలుగేళ్లలో తప్పకుండా పూర్తి చేస్తానని మరొక్కసారి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ఈ లలితమ్మ రుణపడి ఉంటదని చెప్పి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజే ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క చేయూతతో, గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో రాష్ట్రంలో సుపరిపాలనకు తొలి అడుగులు వేస్తూ ఈ కార్యక్రమాల్లో భాగంగానే మరి రాష్ట్రానికి కానీ దేశానికి, కుటుంబాలకి, గ్రామాలకి పట్టుకొమ్మలుగా ఉన్న రైతాంగం బాగుండాలని, అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో రైతులు ఆర్థికంగా ప్రభుత్వం ద్వారా చేయూత అందించి స్థితిగతులను మార్చాలని, రైతులకి ఆర్థిక సహాయాన్ని వ్యవసాయ ఖర్చుల నిమిత్తం అందజేయాలని ఈనాటి కూటమి ప్రభుత్వ ఆలోచనలో మరి ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో ఎన్నికల హామీలు కావచ్చు, సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా కావచ్చు, ఈ సంవత్సరం మూడు నెలల్లో మరి ఒక్కొక్కటి అంచెలంచెలుగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసుకుంటూ ముందుకెళ్తూ ఇవాళ రైతుల్లో కూడా ఆదుకోవాలి. రైతులు ఆర్థికంగా బాగుంటే ఆ కుటుంబాలు బాగుంటాయి, దేశం బాగుంటది. మరి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా విజన్ ఫార్టీ సెవెన్ కు నాంది పలకొచ్చు అనే ఒక సంకల్పంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈనాడు అన్నదాత సుఖీభవకు రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకి కూడా మూడు విడతలుగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మనం ఆ రైతుల వ్యవసాయ ఖర్చుల కోసం వేస్తామని మాట ఇచ్చి మొన్న ఆగస్టు రెండో తారీఖు నుంచి అన్నదాత సుఖీభవని రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రారంభించుకొని అందులో భాగంగానే మరి ఎస్కోట నియోజకవర్గ ఐదు మండలాల కూటమి నాయకులకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద ఎత్తున ఈ ట్రాక్టర్ ర్యాలీని ఏర్పాటు చేసి భాగస్వామైన ప్రతి ఒక్కరికి మరి పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ఈ లలితమ్మ చేతులు జోడించి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు మొట్టమొదటి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, మన దురదృష్టమా, పాతికేళ్లు వెనక్కి వెళ్ళిపోయాం అభివృద్ధి సంక్షేమాల్లో.
ఆనాటి ప్రభుత్వం పూర్తిగా రైతులను నడ్డి విడిచింది, రైతులను పూర్తిగా విస్మరించింది. రైతుల ప్రభుత్వం అని మాయ మాటలు చెప్పి ఆనాటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఐదేళ్లు కూడా రైతులను పూర్తిగా విస్మరించి అప్పుల పాలు చేసి ఆత్మహత్య ఆత్మహత్యలకు గురి చేసింది. మరి ఈనాటి ప్రభుత్వం రైతులకు అనేక వాగ్దానాలు చేశాం, రైతులను ఆదుకుంటామని చెప్పాం. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు పెద్దపీట వేశాం. ఈనాడు అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతు అకౌంట్కి రాష్ట్రంలో మూడు విడతలుగా మరి ఏడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేల రూపాయలు ఇవాళ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి అని చెప్పి మనం అందరం గొప్ప చెప్పుకోక తప్పదు. ఇదే కాదు, ఈ సంవత్సర కాలంలో మనం ఎన్నికల తర్వాత గత సంవత్సరం ఒక్కసారి ఆలోచిస్తే రైతుల పంట కూటమి ప్రభుత్వమే తీసుకొని సకాలంలో వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసి మరలా ఈ సంవత్సరం కూడా మరి ఏదైతే మరి రైతులు కల నిజం చెయ్యాలని, రైతుల యొక్క కష్టాలు తీర్చాలని పండిన ప్రతి పంట రైతు దగ్గర నుంచి ప్రతి గింజని కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ రైతుల అకౌంట్లో ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి అని చెప్పి మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందించాల్సిన అవసరం ఉంది. మరి అదే కాదు, మరి రైతులకు సంబంధించి ఈ సంవత్సరంలో సకాలంలో విత్తనాలు ఇవ్వగలిగాం, సకాలంలో ఇంకా యూరియా ఇస్తూ ఇంకా ఇవ్వగల ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. అదేవిధంగా మరి ఈనాడు వరుణుడు కూడా మనల్ని కరుణించాడు. ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశామంటే వరుణుడు కూడా ఇవాళ రైతులను చల్లగా ఈ వర్షం ద్వారా కూడా ఇవాళ ఆశీర్వదించాడు ఆ భగవంతుడు. మరి రైతులకి ముఖ్యంగా మనం అందరి యొక్క కళ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలని, మరి దానికి అనుగుణంగా ఇవాళ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు ఇప్పటికే గతంలోనే మనం అధికారంలో ఉన్నప్పుడు ఎనభై శాతం చేయగలిగాం. ఈనాడు ఉన్న పనులు కూడా ఏదైతే మరి ఈ ఈనాటి మన ప్రభుత్వంలో ఆ పనులు కూడా సత్వరము ముందుకు నడుస్తూ రాయలసీమలో హంద్రీనీవా, గాలేరు నగరి మొదలైన చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేసి రైతులకి ఇవాళ మనం నీళ్ళు ఇచ్చామంటే అది కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం చెప్పి మరొకసారి రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాను. కావాలని మామిడికి కానీ మిరపకు కానీ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో పండిన పంటకు గిట్టుబాటు ధర కూడా ప్రభుత్వం ఇవాళ రైతుల కోసం ఇవ్వడం జరిగింది. రైతులను ఆదుకోవడం కూడా జరిగింది. మరి ఆ దిశగా మరి ఇంకా అనేక కార్యక్రమాలు రైతుల కోసం ఏదైతే వ్యవసాయ పనిముట్లు స్ప్రింక్లర్లు కానీ, స్ప్రేయర్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, మైనర్ ఇరిగేషన్ కానీ, సేంద్రీయ వ్యవసాయం కానీ, ఇతర వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఈనాటి కూటమి ప్రభుత్వం చేసుకొని ముందుకు వెళ్తూ రైతులకు తోడుంటున్నాం, ముందుకు నడుస్తున్నామా లేదా కూడా ఆలోచించాలి. మరి అదే విధంగా ఇవాళ ఈ అన్నదాత సుఖీభవ ప్రతి రైతుల కళ్ళల్లో ఆనందం. ఇవాళ ప్రతి వ్యవసాయానికి ముందు ఖర్చులకి వాళ్ళకు తోడుగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈనాటి ఈ భూపాల్ టైంలో ప్రతి అకౌంట్కి కూడా రైతాంగానికి డబ్బులు నేరుగా వేయడం అంశాన్ని కూడా ప్రకటిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఈనాటి కూటమి ప్రభుత్వం మా బాధ్యత ప్రజలకు తెలియజేయాలని ఈ శాంతియుతంగా ఈ అన్నదాత సుఖీభవకి సంఘీభావంగా రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ ర్యాలీని చేసి మరి ఇందులో భాగస్వామై విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం మాటిచ్చాం, మాటకే కట్టుబడి వాళ్ళ పరిపాలనలు చేస్తున్నాం. సంక్షేమాలు ఇవే కాదు, పెన్షన్ పెంచి ఇస్తామని మాటిచ్చాం, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు పెన్షన్ ఇవాళ ఇస్తున్నాం. అలాగే మరి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా కూడా ఇవాళ మొదటి విడత వేసాం, వేయబోతా ఉన్నాం. త్వరలో మహిళలకు ఆగస్టు పదిహేను ఉచిత బస్సు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించబోతా ఉన్నాం. అలాగే మూడు గ్యాస్ బండలు సంవత్సరానికి ఉచితంగా దీపం టూ పథకం ద్వారా కూడా ఇప్పటికే మేము మహిళలకి గ్యాస్ ఉచితంగా కూడా అందజే అందజేస్తూ ఉన్నాము.